కాబట్టి పేదవాడికి పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేటువంటి పథకం ఇది. దీంట్లో నిరుపేదలే ఉండాలి తప్ప డబ్బులు ఉన్నోళ్ళు, రెండిళ్ళు మూడిళ్ళు ఉన్నోళ్ళు అద్దెకి ఇవ్వటానికో ఇది ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ల కోసం నిర్మాణం చేసినటువంటి టిడ్కో హౌసెస్, దాని యొక్క కల పేదవాడికి సాకారం చేయబోతున్నాం. దీంట్లో ఎవరు ఇంట్లో ఉంటారో వారికే ఇల్లు ఉంటుంది. ఎవరు భయపడాల్సిన పని లేదు, ఆందోళన పడాల్సిన పని లేదు. ఓకే,
అన్న బండి కొద్దిగా ముందు కొనవా?
కావాలి డైరెక్ట్ ఉండకూడదు. పాసిబిలిటీ చేయటానికి పెట్టారు అట్లా. దాన్ని ఇమీడియట్ దాన్ని ఇమీడియట్ స్టాప్ చేసి ఆ ట్యాంక్ ట్యాంక్ పెట్టు, దాన్ని ఇమీడియట్ ఆపరేషన్ బంద్ చేయండి. డైరెక్ట్ ఎట్లా చూస్తారా టాయిలెట్?
అప్పటి నుంచి మురికి నీళ్ళే సార్. బాటిల్స్ బట్టి చూపించడం, బాటిల్స్ బట్టి వారు మొత్తం నీళ్ళు రావట్లేదు. మేస్త్రి కొంచెం పక్కకు రా. ఇది కూడా ఇరవై రెండో వార్డు.
అది ఈ రెంట్ మీ రెంట్
ఇట్లా ఈ టేబుల్ ఫార్మేట్ లాస్ట్లో ఒక అబ్స్ట్రాక్ట్ తయారు చేస్తాం.
రెగ్యులర్గా కొన్ని లైన్స్ విజిట్ చేసి అక్కడ ఉన్న వైజాగ్ నుంచి వచ్చిన డాన్సర్స్.